హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా కొత్త వాటర్ ఫిల్టర్ గురించి అయితే షేర్ చేయబోతున్నాను. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. యూవీ కంపెనీ అన్నమాట. సో పైన బిల్డింగ్ పైన 2 వాటర్ ట్యాంకులు ఉన్నాయన్నమాట. ఇదేమో వచ్చేసి గిన్నెలు వాష్ చేసుకోనికి ఉంది, బియ్యం కడుక్కోనికి, వెజిటేబుల్స్ కడుక్కోనికి అన్నమాట. ఈ ట్యాప్ వచ్చేసి వాటర్ ట్యాంక్ అన్నమాట. వాటర్ ట్యాంక్ ఫిట్ చేసుకోనికి మంచినీళ్ళది, అది ఎప్పుడు క్లీన్ చేస్తారన్నమాట. 3 మంత్స్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసి పెడతారన్నమాట. ఇదేమో ఇక ఫ్రెష్ నార్మల్గా యూస్ చేసుకునేది. ఇందులో నుంచి ఇప్పుడు వాటర్ దీంట్లోకి వస్తాయి. ఫస్ట్ వాటర్ పైన నుంచి వచ్చే వాటర్ ఇందులోకి వస్తాయి. ఈ పైప్ ఉందో చూసారా, ఇక ఇక్కడ నుంచి దీనికి ఇక్కడ ఒక ట్యాప్ ఉంది. దీని నుంచి ఇది ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఇది ఆఫ్ చేసుకోవచ్చు, కానీ ఆఫ్ చేయము. ఇక్కడ నుంచి ఇక్కడ పైప్ ఉంది కదా, ఈ పైపులో నుంచి వాటర్ దీంట్లోకి వస్తాయి. పైనుంచి పై ట్యాంక్ నుంచి ఇక్కడ చిన్నగా ఇది ఉంది కదా, దీంట్లోకి వస్తాయి వాటర్. దీంట్లో నుంచి వాటర్ పైకి ట్యాంక్ లోపలికి వెళ్తాయి అన్నమాట. ట్యాంక్ లోపలికి వెళ్ళి ఇక వాటర్ పని వాటర్ చేస్తుంది అన్నట్టు. మెషిన్ లోపల మెషిన్లు ఉన్నాయి, అంతా క్లీన్ చేస్తాయి అన్నమాట. క్లీన్ చేసిన తర్వాత ఇది ఆన్ ఆఫ్ ఉందన్నమాట. ఆన్ ఆఫ్ వాటర్ అయిపోయినాయి అంటే అక్కడ వాటర్ అయిపోతే లైట్ కనెక్షన్ ఉంటుంది. వాటర్ ఎప్పుడైతే అయిపోతాయో దాని అంతటా అదే ఆన్ అయిపోతుంది. సో మేము ఎంచుకున్న ప్రైజ్లో మాత్రం మాకు ఇదే మంచిగా ఉంది, ఇదే బెస్ట్ అనిపించింది, అందుకే తీసుకున్నాం అన్నమాట. సో కంపెనీ వచ్చేసి మేము చూసిన దగ్గరనైతే ఇదే బ్రాండెడ్ ఉంది, ఇదే బాగుంటుంది, తీసుకోండి, చాలా రోజులు వస్తుంది, ఒక 2 ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు అని చెప్తే మేము ఇది తీసుకున్నాం అన్నమాట. బెస్ట్, మేము చూసిన వాటిలో ఇదే బెస్ట్ అనిపించింది, అందుకని చెప్పేసి తీసుకున్నాం అన్నమాట. యూవీ కంపెనీ అన్నమాట. ఇది లోపల వేరే క్లీన్ చేసేవి వేరే ఉన్నాయి అన్నట్టు. మెషిన్ లోపల కూడా మాకు ఓపెన్ చేసి చూపించడం జరిగింది. అది తీసుకునేటప్పుడు వాళ్ళు అన్నీ ఇట్లా దాని గురించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారన్నమాట. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వాటిని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి చెప్పినారన్నమాట. సో యూవీ బ్రాండెడ్ ఉంది మేడం, చాలా వరకు ఇదే యూస్ చేస్తున్నారు, అంతా ఇదే నడుస్తుంది అని చెప్తే తీసుకున్నాం అన్నమాట.
ఇది వచ్చేసి ఇక్కడ ఇది గ్లాస్ లాగా ఉండింది కదా చిన్నది, లోపల మాత్రం ఒకటి పేపర్ది ఉంటుంది. ఫస్ట్ ట్యాంక్ నుంచి వచ్చిన వాటర్ దీంట్లోకి వస్తాయి కదా, వచ్చిన తర్వాత అది పేపర్ లాగా ఉంది, అది డస్ట్ అంతా అది లాగేసుకుంటుంది. లాగేసుకున్న తర్వాత పైనకి వాటర్ వెళ్తాయి. ఇది వచ్చేసి ఇది 3 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలని చెప్పారు. ఇది 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేపిస్తున్నాం. అది 100 రూపీస్ పడుతుంది అన్నమాట. సో వాటర్ ఫిల్టర్ అయితే ఇక కొంచెం కష్టం అవుతుంది. రూమ్ చేంజ్ అయినా మేము పైన అయ్యేసరికి కొంచెం అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందు లేకుండా మాకు వాటర్ ఫిల్టర్. ఈ రూమ్కి వచ్చిన తర్వాత ఇక ఖచ్చితంగా చిన్నపిల్లాడు ఉండేసరికి వాటర్కి ఇక మా ఆయన డ్యూటీకి వెళ్తే తీసుకురానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి మేము వాటర్ కోసం వెయిట్ చేస్తూ ఉండడం కొంచెం ప్రాబ్లం అనిపించింది. అందుకని చెప్పేసి వాటర్ తీసుకున్నాను. నువ్వేం చేస్తున్నావు బేటా? నువ్వేం చేస్తున్నావు? మా పిల్లోడి పని లాగా ఉంటుందన్నమాట. చూస్తున్నారుగా రోజు అల్లరి, నాకు ఇదే సరిపోతుంది. కన్నయ్య హాయ్ చెప్పువా. సో ఇంతకు ముందు అయితే షాప్లో తీసుకొచ్చుకునేది వాటరు, ఎందుకంటే అప్పుడు కింద ఉన్నాం కాబట్టి అంత ప్రాబ్లం అనిపించలేదు, వాటర్ ఫిల్టర్ కొనుక్కోవాలన్న ఆలోచన రాలేదు. సో ఇంకా పైన అయిపోయేసరికి ఎక్కడం దిగడం కొంచెం ప్రాబ్లం అనిపించింది, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాం అన్నమాట. సో ఇది మా బిల్డింగ్ పైన ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మా వాటర్ ట్యాంక్, బిల్డింగ్ పైన ఉన్న వాటర్ ట్యాంక్. ఇందులో రెండు ఉన్నాయన్నమాట. ఒకటి మంచినీళ్ళకు ఉంది, ఒకటి నార్మల్ వాటర్కి ఉంది అన్నట్టు ట్యాంక్స్. చూడండి కనిపిస్తున్నాయా? బిల్డింగ్ ఏరియా అన్నమాట. సాయంత్రం అయితే పిల్లలు వాలీబాల్ కోర్టులో ఇట్లా గేమ్స్ ఆడుతుంటారు. అట్లా చూడకూడదు.
ఏంటిది స్టిక్? ఇదేంటి స్టిక్కా? ఏంటది చెప్పు. హాయ్ చెప్పు నాన్న. కన్నయ్య ఇటు చూడవా? సో ఇదంతా బిల్డింగ్, మా బిల్డింగ్ పైన, మేము ఉండే బిల్డింగ్ పైన ఏరియా ఇట్లా ఉంటుంది. బిల్డింగ్ పైన చాలా బాగుంటుంది వెదరు. బాబుని కాసేపు ఇలా తీసుకొస్తామన్నమాట పైకి, కాసేపు ఆడుకుంటాడు. ఏంటది? ఏమైంది? పగిలిపోయింది. హాయ్ చెప్పవా కన్నయ్య? కన్నయ్య చిన్ను, డస్టా? అంత డస్ట్ అంటిందా? డస్ట్ అంటిందా అంతా? సో ఈవినింగ్ టైంలో మా బిల్డింగ్ పైన ఉన్న ఏరియా ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. అప్పుడప్పుడు మా పిల్లోల్ని ఇలా తీసుకొస్తాము, ఇలా అల్లరి చేస్తూ ఉంటాడు.